Welcome to our channel My Telugu Talks.
Telugu పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి తిథి నాడు వినాయక చతుర్థి పండుగ జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతాయి. దేవుళ్ళందరిలో మొట్టమొదటి పూజలు అందుకునే దేవుడిగా ప్రత్యేకత ఉన్న వినాయకుడికి ఈ రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కోరిన కోరికలను నెరవేరుస్తాడని, అంతేకాదు ఏదైనా కొత్త పని ప్రారంభించాలన్నా శుభకార్యం మొదలు పెట్టాలన్నా ముందుగా వినాయకుడినే పూజిస్తారు. వినాయక చవితి పండుగ రోజున బొజ్జ గణపయ్యను ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పనులు చేయాలి. ముఖ్యంగా ద్వాదశ రాసుల వారు లంబోదరుడికి ఇష్టమైన వాటిని సమర్పించడం వల్ల ప్రత్యేక ఆశీస్సులు పొందొచ్చు. ఈ సందర్భంగా ఏ రాశి వారు ఏం సమర్పించాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు వినాయక చవితి పండుగ రోజున బొజ్జ గణపయ్యకు లడ్డూలను సమర్పించాలి. వృషభ రాశి మోదకం, మిథున రాశి మోదకం, కర్కాటక రాశి మోతీచూర్ లడ్డూను సమర్పించాలి. సింహరాశి వారు పసుపు బూందీ లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. కన్యరాశి నారింజ రంగులో ఉండే లడ్డూలను, తులారాశి మోదకం మరియు రసమలై సమర్పించాలి. వృశ్చిక రాశి మోతీచూర్ లడ్డు, ధనసు రాశి కుంకుమ పువ్వుతో చేసిన ఖీర్ సమర్పించాలి. మకర రాశి వారు అపరాజిత పువ్వులను సమర్పించాలి. కుంభరాశి వారు శనగపిండి లడ్డూలను సమర్పించాలి. మీనరాశి పసుపు రంగులోని మిఠాయిలను సమర్పించాలి.